ఉపాధ్యాయుల పెండింగ్ సమస్యలపై పరిష్కార మార్గం చూపాలని ఎమ్మెల్సీ మల్కా కొమురయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ నారాయణగూడ కేశవ్ మెమోరియల్ పాఠశాలలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక వర్గ సమావేశంలో కొమురయ్యతో పాటు ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి పాల్గొన్నారు. ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదని మాట్లాడటం సరికాదన్నారు. ఉపాధ్యాయ డిమాండ్లకు పరిష్కారం చూపే వరకు శాసనమండలిలో ఉపాధ్యాయుల సంఘాలతో కలిసి పోరాటం కొనసాగిస్తామని కొమురయ్య హెచ్చరించారు.
ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కంటిన్యూగా మనం గవర్నమెంట్ కు టైం టు టైం రిప్రజెంట్ చేస్తా ఉన్నాం. అందులో కొంతవరకు కొన్ని ఇష్యూస్ మాత్రమే సార్ట్అవుట్ అయింది, ఇంకా చాలా పెండింగ్ ఉంది. అవన్నింటినీ కూడా మళ్ళీ రిప్రజెంట్ చేస్తా ఉన్నాం. రేపు వచ్చే కౌన్సిల్ లో కూడా ఇష్యూస్ అన్ని కూడా మనం లేవనెత్తి గట్టిగా మాట్లాడి కొన్ని non financial issues, financial issues ఉన్నాయి. Non financial issues committee, metal committee వాళ్ళు ఎవాల్యూ చేస్తా ఉన్నారు. ఫైనాన్స్ ఇష్యూలో మాత్రం గవర్నమెంట్ కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే వాళ్ళు డబ్బులు లేవని ఓపెన్ గా చెప్తా ఉన్నారు. దానికి ఏ విధంగా అంటే ఇప్పుడు కంటిన్యూగా అది మనం ఫైట్ చేయాల్సిందే. ఈ ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ అయ్యాయి.